అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసి చేపల వేటకు వచ్చినాము. మొన్న మా అన్న అయితే పోయాడు, అది కొంచెం చేప వేట అయితే జరిగింది. కానీ ఆటో వచ్చాకాడ ఇరుక్కొని పోయింది మట్టిలో బురదలో, రాలేకపోయింది. అందుకోసం అని చెప్పేసి డిలే అయిపోయింది ఆ రోజు. అందుకోసం ఈరోజు మళ్ళీ ఇంకొకసారికి వచ్చాము సోమశిల డ్యామ్ దగ్గరికి. ఇంచుమించు అదే అక్కడ కనపస్తాను చూడు, అదంతా వరి, ఇవి వచ్చేసి నీళ్ళు అనమాట. అక్కడ వచ్చేసి మా అన్న డ్యూటీ డ్రెస్ వేసినాడు. ఇంకా వలలు అవన్నీ తెచ్చి దాంట్లో దింపుతాడు. ఇంకా ఇంత ముందుగా అయితే నీళ్ళల్లో దిగుదామని పోయాడు. పోతే ఒక పాముని ఓ అని దాటుకుంటుంది అవతలకి అవతలకి. పాము పాములు కూడా ఉన్నాయి ఆడ, చూసుకోవాలి ఆడ కొంచెం కొంచెం జాగ్రత్తగా. ఇవి వచ్చేసి చుట్టూరు కొండలు, ఆ పై నుంచి కిందికి నీళ్ళు పోతున్నాయి చూడు కొండల మధ్యలో. ఇంక ఇది వచ్చేసి ఇదంతా ఊర్లోకి వచ్చేసి నీళ్ళు అనమాట. నీళ్ళు పోయేదానికి చెరువు ఉండదు ఆడ, లాస్ట్లో చెరువు ఉండదు, ఆ చెరువులోకి కలుస్తాయి ఈ నీళ్ళన్నీ. ఆడొచ్చేసి వరి అనమాట. ఇందో వరి మిషన్ కూడా కోస్తాం చూడు, మొత్తం ఈ నుంచి ఆడదాకా మొత్తం అంతా వడి కొండలు ఇవన్నీ. ఇంకా పైన వచ్చేసి కొండ మీద వచ్చేసి శివాలయం ఉండదు. ఇంకా మేము వచ్చేసి అక్కడికి పోతున్నాము దిగుదామని చెప్పేసి. ఇంకా నీళ్ళలోకి నేనైతే దిగను, నాకైతే రాదు, మా అన్నకు వస్తుంది ఏట, ఆయనే దిగనే వేస్తున్నాడు వల వేసేదానికి. ఎట్టా వచ్చాడో మీకు చూపించా ఇప్పుడు. ఇది వచ్చేసి లారీ ట్యూబు, ఇది వచ్చేసి లారీ ట్యూబు. గాలి కొట్టుకోవచ్చాడు ఇప్పుడే, గాలి తగ్గునింది మళ్ళీ కొట్టుకోవచ్చాడు. ఏదన్నా లీక్ ఉంటుంది. ఇక్కడ చూస్తే కంపలు కంపలు ఉన్నాయి. అవునా, ఈ కంపలు ఉన్నాయి కదా, కంపలు గుచ్చుకుంటే లీక్ అవుతుందా? ఇదా
అవుతుంది. అవి అవి కాదు,
ఇది కాదా?
ఆ కంపర్లోకి ఎందుకు పోతాం, పోం కదా కరపలో.
ఈ వలలో నువ్వే కదా నా అల్లింది ఈ వల్ల, సొంతంగానే దారం తెచ్చేది అల్లిపారి దింగుతాడు, అరేంజ్ చేస్తున్నాడు. నాకు తెలీదు.
దండిగా ఉన్నాయి వలలు కూడా. వాటర్ చూడు ఫ్లో ఎట్టుండదో నీళ్ళు అన్నీ. అక్కడ మీకు అక్కడక్కడ తెల్ల తెల్లగా కనపడుతుందా, అవి వచ్చేసి వలలు ఆల్రెడీ బేస్ ఉన్న వాళ్ళు. అవతల పక్క నీళ్ళు చూడు ఏం పోతున్నాయో, వాటర్ ఏం పోతుంది ఫ్లో అని చెప్పేసి.
మన వాళ్ళలో ఈ నుంచి ఆ పక్కకు వేసినాం, అటు అడ్డం వేసినాము.
ఎట్ట అడ్డమా అట్టా
అప్పుడు ఏరు వచ్చి కుట్టుకోము ఈ నీళ్ళు ఆ నీళ్ళు.
ఇక్కడక్కడ లోతు ఉంటాయన్నా భయంకరంగా, అవి అయ్యంగా ఉంటాయి ఎక్కువ. ఇవి వచ్చేసి వలలు అంతకుముందు బేసి ఉన్నారు కదా, చిక్కుబడి ఉన్నాయి. అందుకే ఒక కట్టి తీసుకున్నాడు. ఆ కట్టికి అన్నీ తగిలించుకుంటా వరుసగా ఈ ట్యూబ్ ఉండదు చూడు, ట్యూబ్ మీద వేసి అన్నీ ఒక్కొక్కటే వదులుకుంటా రావాల. అవతల చూడు ట్రాక్టర్ ట్రాక్టర్ కూడా పోతుంది. ఇది వరి నల్ల వరి కోసినంతా ఎత్తుకొని పోతున్నారు కూలోళ్ళు కానీ వాళ్ళు. అడవి అయితే భయంకరంగా ఉన్నది. కుట్టమంటే నేను కూడా కుడుతున్నా అన్నతో పాటు పట్టుకొని. వాళ్ళంతా చిక్కుపడిపోయింది అన్న అంతకుముందు తీసేటప్పుడు అదే చిక్కు తీస్తున్నాడు, భారీగా చిక్కుపడిపోయింది. అది టైం పెట్టేటట్టు ఉన్నది, చిన్న చిన్నగా చేసేదే. ఈరోజు అయితే సచ్చే అన్నానికి. మామూలుగా అయితే మధ్యాహ్నం మధ్యాహ్నం వస్తాడు మా అన్న. మధ్యాహ్నం వచ్చి మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతాడు ఆరు గంటలకు ఐదు గంటలకు అట్ట. దేనికి అంత లేటు, బిన్నా వెళ్ళిపోదాం అని చెప్పేసి పొద్దున్నే వచ్చేసాం. పొద్దున్నే పది పదకొండు కల్లా వచ్చేసాం వీడికి. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఇద్దాం ఇది చేస్తున్నాము. చెప్పినాడు పది కల్లా వెళ్ళిపోదాము బిన్నానే, లేట్ కాదన్నా ఏడా అని చెప్పినాడు. చూసుకొని మళ్ళీ డైరెక్ట్ కొట్టేస్తాం. దేనికంటే అడవి లేక కదా వచ్చింది. ఇక్కడ అంగళ్ళు గింగళ్ళు హోటళ్ళు గిటళ్ళు ఏమి ఉండవు. ఇంకా చూసుకో, ఇంక ఏమన్నా చేపలు పట్టే కాలు కాల్చాలి ఇంకా, అంతకు అంతకు మించి ఇంకేం లే. రథం ఎక్కినాడు, ఆ ఫ్లోలో ఉన్నది వాటర్ నీళ్ళు, ఆడి నుంచి లోతున్నాయి నీళ్ళు. బోటు తిరిగినట్టు తిరుగుతున్నాడు. అంత లోతున్నాయన అక్కడ?
ఎక్కువ లోతు ఉంటుంది.
కాళ్ళు అందుతున్నాయా? కాళ్ళు అందుతున్నాయి, ఇప్పుడు అందుతున్నాయి. అందులా ఇంకెట్ట పోతున్నావు?
కాళ్ళు కాళ్ళు పెట్ట కాళ్ళతో నువ్వు కింద ఇట్టా ఇట్టా అంటావు.
కాళ్ళు అయితే అందలా నీకు? కాళ్ళు అయితే అందలేదంట. కాళ్ళతో స్విమ్మింగ్ కొడతా పోతున్నాడు. ఆ బోట్ ట్యూబ్ ఉండదు చూడు, లారీ టైప్ ట్యూబ్, ఆ ట్యూబ్ పెట్టుకొని పోతున్నాడు. పోయినాడు సుమారుగా. నేను బాగున్నాయా నాకు ఫస్ట్ పాయింట్ మనకి ఈత రాదు, అందుకోసం అని చెప్పేసి మనం ఈత రాని వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఉండాలంటే ఏదో ఈ మాదిరిగా గట్ల మీద కూర్చొని ఉండాలి. మనం కానీ ప్రాక్టికల్ చేసామంటే అంతే. లోతు అయితే ఎక్కువ ఉండాలి. పోతున్నాడు. ఆ లాస్ట్లో వచ్చేసి వాళ్ళు ఎవరో వేసున్నారు. ఆ బెండ్లు తెల్ల తెల్లగా వైట్ బెండ్లు కనపడుతున్నా, అవి ఆల్రెడీ వేసిన వాళ్ళు. వీడికి పోయి నాకు తెలిసి అక్కడి నుంచి వేసుకుంటాడు అనమాట. సెకండ్ రో గాలి అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఆ మనిషి ఇంకా బేసి ఒక పది పదిహేను నిమిషాల కల్లా బేసి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత కొంచెంసేపు ఆ చెట్ల కింద గుట్ల కింద అట్లా కూర్చున్నామంటే సరిపోతుంది. కొంచెంసేపు అంటే కొంచెంసేపు పడదు, టైం అయితే పడుతుంది.
మనుషులు ఉండాలి.
మొత్తానికి ఇవన్నీ నాలుగు వలలు వేసామన్నమాట. ఆడి నుంచి ఆడికి ఒకటి, ఆడి నుంచి ఆడికి అడ్డం ఇంకొకటి, ఆడి నుంచి అట్ట అవి రెండు రెండు అయితే చిన్నవి వేసాము, ఒకటైతే పెద్ద వలగానే ఆడి నుంచి ఆడికి. ఇదేందనుకున్నారు, ఇదే తెప్ప అంట, తెప్ప. ఇది రౌండ్గా ఉంటుంది చూడు, దాంట్లో కూర్చొని నీళ్ళలో పోయేదానికి పడవ మాదిరిగా. ఇది కానీ ఇదేంది కింద టైరా తారు కానీ ఇది తారుతో చేసింది కానీ తెప్ప. ఇది అయిపోయింది దీని సర్వీసు, దీన్ని ఏం లేదు. నీళ్ళు అయితే భయంకరమైన లోతు ఉన్నాయి, నలుగురు మనుషుల లోతులు ఉన్నాయి ఎన్నే. అదో అది ట్యూబ్ ఉందా, ఆ ట్యూబ్తో పోయి బేస్ చేసి అవును వచ్చేసిండు మా అన్న. ఇప్పుడు వచ్చేసి పైకి పోతున్నాం, గుడి ఉన్నదంట, గుడి చూద్దాం. ఎక్కడ పోయినా కూడా కొండల్లో ఎక్కడైనా సరే చెరువులు ఉండే చోట ఖచ్చితంగా గుళ్ళు అయితే ఉంటాయి.
నీటి బండ్లో పెట్టి.
ఇది వచ్చేసి గుడిలోకి దారి అనమాట. ఇదే దారి. ఆ పైన ఉండేది గుడి అనమాట, శివాలయం అంట. నింగడంగా పోలా చూద్దాము, పొలాలు తీస్తున్నాడు. ఇది వచ్చేసి గుడి దగ్గరికి పోతున్నాం మనము ఎక్కేదానికి. చెప్పులు ఇసిపెట్టి పోమనండి, నేను కూడా చెప్పులు తీసేసాం. గుడి దగ్గరికి పోయే కాడ చెప్పులు వేసుకొని పోకూడదు అని చెప్పి చెప్పులు కూడా బండిలో పెట్టేసి ఇంకా నడుచుకుంటా పోతున్నాం. ఈరోజు మామూలుగా ఇక్కడ ఉండకూడదు, నేను చిన్న ఫంక్షన్ ఉండాలి, అక్కడ ఉండాలా. కానీ అప్రాక్సిమేట్లీ ఇంక ఇటు ఇటు వచ్చేసినాము, చాలా దూరం వచ్చేసాము. వచ్చేదానికి టైం కూడా సరిపోదు, అందుకోసం ఈ కొండల్లో తిరుగుతున్నాం. ఇక్కడి నుంచి చూసామంటే వ్యూ ఎట్టుండదో చూడండి మొత్తం.
ఎదురు చూడు ఏం పోతుందో, మొత్తం ఇవన్నీ వాటరే. తెల్ల తెల్లగా బెండులు ఏవైతే ఉండవో అవన్నీ వలలే. మనం వేసినట్టు కాదు, మిగిలిన వాళ్ళంతా వేసినారు. అక్కడ వచ్చేసి ఎనుగులు మునుగుతున్నాయి, బర్రెలు అంటారు, బర్రెలు అయితే మునుగుతున్నాయి. తాటి చెట్టు అదంతా చెరువుకు సంబంధించిందే. వీళ్ళు ఏమంటే కొంచెం ఆక్రమించేసినారు చూడ, ఆక్రమించేసి ఇంకా చేను మాదిరిగా వరే చేసినారంటే ఇంకా అది వల్లే. ఇక్కడంతా మొత్తం అంతా వరే. ఆడ కొండలు, ఇంకా లాస్ట్ వచ్చేసి ఒంటిమిట్ట. ఆ వైట్గా కనిపిస్తానులా అది వచ్చేసి ఒంటిమిట్ట కాడ హైవేలో ఉంటుంది చూడు రోడ్డు, అదే అది.
అయిపోయినాను.
అదే పాము కరిచింది అనేసి.
ఇప్పుడు నువ్వు వచ్చేసి పూజారియా?
అందుకు నేను అనుకో ఉండరు ఉండరు ఏం పోగునే వాళ్ళు నమ్ముకొని
దేవుళ్ళు అప్పుడు అప్పుడు మేము ఏడ
దేవుళ్ళు నమ్ముకొని అంటావు. ఇక్కడ జాతరలు అవి జరుగుతూ ఉంటాయా అతిరాల?
అచ్చనా జరుగుతుంది. శివ శివరాత్రి బ్రహ్మాండం జరుగుతుంది.
ఇంకా అయితే కార్తీక మాసాలే కదా ఇవి వచ్చేసా.
మన శివరాత్రి ఇప్పుడు ఈడ అంటే ఈసారి ఉంటే కానీ తె తెలుసుకుంటాను నేను కొత్త కదా.
వలలు వేస్తా
అవునవునులే.
అయితే
ఉంటే ఎట్లా జరిగేది బ్రహ్మాండంగా జరుగుతుంది అబ్బా.
ఇక్కడ కుక్కలు కానీ దండిగా ఉన్నాయి కదనా.
పిడిచేసి మనిషి లేకుంటే ఆడుంటే ఇప్పుడు చూడు రాత్రి ఒక్కరోజు రాకుండా నాకు ఎట్టెట్ట కుక్కలు ఇటు పోయినాయి ఊరు రాలేదని రాలేదు.
ఎప్పుడు కుక్కలు వండి పెడతాను ఆ పూజారి మంచోడు అయితే. ఎంతమంది జనాభా వచ్చినా ఈడనే భోజనం ఆయనే వండి పెడతాను.
నేను టాకుంటుంది వీళ్ళ జీలక మసూరు లేకపోతే అమ్ముకునేది టోకులు తెచ్చేస్తాన్నారు.
నేనే సైగనం చెప్పేది ఆ డబ్బులతో ఆయనే తెచ్చి ఈడ ఎవరన్నా వచ్చిన భక్తులకు చేసి పెడతాను నేను.
యో ఒకటి వస్తా బే ఇప్పుడు ఒక ఇరవై మంది వచ్చారు, ఇరవై మంది ఖచ్చితంగా వస్తాను.
అంత సత్యం చేస్తాను నేను.
పొద్దు పదకొండు రాలేదంటే రాలేదు.
ఆయన ముందే చెప్పేస్తాడు, ఈరోజు మనుషులు వస్తారంటే వస్తారు, లేకపోతే రారు.
ఇంతమంది వస్తారు చేయండి అన్నం.
ఇక్కడ అంతకుముందు పూజారి ఉన్నాడంట, పెద్ద పూజారి అంట. ఆ మనిషి ఏంటి పడుకో అన్నాడంట, ఏదో పామును కొట్టేతలకే పామేమో కరిచిందంట, చనిపోయాడు ఆ మనిషి. పెద్ద మామూలుగా గాళ్ళు ఏదన్నా పట్టుంటే వదిలిచ్చేదానికి పెద్ద పూజారి అంట.
మనం ఆటో పెట్టాము చూడు, ఆడ గోరి ఒకటి ఉన్నది.
అవునవును, ఆడ ఆటో పెట్టే కాడ రీసెంట్గా గోరి ఏదో కట్టున్నారు, మనకు తెలియదు కదా.
ఆయన ఆయన
ఇప్పుడు వీడికి వస్తే రెండో పూజారి చెప్తున్నాడు ఈ మాదిరిగా మనిషి చనిపోయినాడు అని చెప్పేసి. ఆ మనిషి ముందుగానే చెప్తాడంట, ఈ రోజు ఇంతమంది మన కాడికి భక్తులు వస్తారంటే అంతమందే వస్తారంట, ఈరోజు రారు ఎవరు అంటే ఎవరు రారంట. అంత సత్యం ఉండదంట ఆ మనిషికి, మనకు తెలియదు, ఆయన చెప్తున్నాడు ఇంకో పూజారి.
వైజాగ్ వైజాగ్ కదా
అంటే ఈ దరిదాపుల్లో ఇక్కడ ఉండే ఒంటిమిట్టకు సంబంధించిన దగ్గర దగ్గర ఏరియా వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, మనకైతే తెలియదు.
మేము ఈడ మామూలుగా ఈ యూట్యూబ్ ఎట్లా ఎట్లా చెప్తా
ఇది వచ్చేసి బ్రహ్మదేవుడి గుడి అంట, ఇప్పుడు మూసేస్తున్నారు, లాక్లో ఉన్నది. నేనైతే ఇంతవరకు ఎక్కడ బ్రహ్మదేవుడి గుడి అయితే చూడలా, ఫస్ట్ టైం చూస్తున్నా. అది బ్రహ్మదేవుడి గుడి. ఇది వచ్చేసి విష్ణువు గుడి, మూసి ఉన్నారు. టైం కాని టైం కదా, మూసే ఉంటారు. సాయంత్రం పొద్దున పూజలు జరుగుతాయి. ఇంకా ఇది వచ్చేసి
అట్ట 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 అంట పో.
ఇది వచ్చేసి శివాలయం. శిలా శివాలయం ఎటు తెలుసు తెలుసా? ఎప్పుడు చూసినా నంది ఉంటుంది కాబట్టి శివాలయం ముందు పక్కన ఇది శివాలయం, శివుడు అనమాట. ఇది వచ్చేసి ఇది డ్యామ్ ఫుల్.
మళ్ళా అవి మళ్ళీ చూపించరాదు.
ఈ గుడి వచ్చేసి భైరవ స్వామి, నాగమ్మ, నాగదేవత, నాగదేవత గుడి ఇది.
నాగదేవతలు
ఇది వచ్చేసి భైరవ స్వామి అంట, కాలభైరవుడు అంటల్లా అది
కాలుబాయి
అక్కదేవతలనా.
ఆడ బండేమో
ఇక్కడ వచ్చేసి బండయ్య స్వామి గుడి అంట. ఇది లొకేషన్ మటుకు భయంకరంగా ఉన్నది.
కాలుబాయి
ఇది వచ్చేసి ఉచ్చిరి చెట్టు, కానీ
చిత్తూరు చెట్టు, ఇది దానిమ్మ చెట్టు.
దానిమ్మ చెట్టు
చూడు ఈ లొకేషన్ చూడు ఎట్లా ఉన్నది.
చూడు ఎంత పెద్ద లోతు ఉన్నదన్న ఇదైతే.
పైన ఉంటుంది
వీడి నుంచి మళ్ళీ కొండపైకి పోయేదానికి ఇలా మెట్లు కూడా కట్టున్నారు. పైన ఉండదు నంగా,
గుడి ఉంది,
పైకి కూడా మెట్లు ఉన్నాయి. ఏముండదో మనకైతే తెలియదు. దో అప్పుడు పూజారు నిల్ల ఆ మనిషి నేరుగా ఇటు పోయేది, దాంట్లో స్నానం చేసేది, మళ్ళీ పైకి వచ్చేది.
నీళ్ళు పారుతా
అది
లొకేషన్ చూడు.
ఇక్కడ వచ్చేసి దెయ్యాలు గియ్యాలు పట్టుకునే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి బాగా వదిలిస్తూ ఉన్నాడంట ఆ మనిషి, చనిపోయిన మనిషి పూజారి మంచోడంట. మన సైడ్ కూడా కాదు, విజయవాడ అంట ఆ మనిషిది. ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయి ఇక్కడ నేను చనిపోయాడు. మొత్తం లొకేషన్ అయితే ఎట్లున్నది, మొత్తం కొండలు, అడవులు, వచ్చేసి ఏరు ఎట్లున్నది చూడు. వాళ్ళు వలలు వేసింటే మామూలుగా నీళ్ళకు ఫోర్స్కి తోసుకొని ఈడికి వచ్చి ఈడ ఈడ ఉన్నాయి చూడు వలలు, ఈడి దాకా వచ్చేసినాయి తోసుకొని. నీళ్ళు పారుతూ ఉంటారు అందుకోసం అని చెప్పేసి. అటాటోడు కాకపోతే మా అన్న యువతల నుంచి అవతల వేసినాడంట వల కొట్టుకొని పోయేటట్టు. కొట్టుకొని పోయినాయంట నాలుగైదు వలలు. చేపలు పడినాయో పడలేదో దేవుడి గిరికి వల్ల అయితే వేసినాడు యువతల నుంచి అవతలకి. ఈత కొడతా ఉంటాడు వేటగాడు. దాని తర్వాత ఆ పక్కన కొండే, ఈ పక్కన కొండే, నట్ట నడిమిద్దాలు వచ్చేసి ఏరు అనమాట. ఇది డ్యామ్, సోమశిల డ్యామ్ ఇది.
పైనుంచి కిందికి పోతున్నాయి నీళ్ళన్నీ. లోతు మటుకు ఆడ కంప చెట్లు కనబడుతున్నా, ఆడైతే ఏం పెద్ద లోతు ఉండదు. ఆడ చూడు కింద అదంతా లోతే కనబడుతుంది.
ఇదంతా లోతే మళ్ళా.
ఆడైతే లోతు లేదు, ఏడైతే లోతే. ఏడ కానీ ఈ సందు కానీ ఇదంతా లోతే. అదా ట్రాక్టర్ ఊరికి వస్తుంది, ఆ ట్రాక్టర్లన్నీ ఊరెత్తుకొని పోతున్నాయి, ఈ నుంచే పోతున్నాయి ఊరంతా. ఇంక ఎనువులన్నీ ఇక్కడనే దోచేసినారు. ఇక్కడ మేసేది ఆ నీళ్ళలో మునిగేది నేరుగా ఇంటికి త్రూ. మన సైడ్ అయితే ఇప్పుడు వానలు లేవు, ఎండలే. ఇంకా వాన పడుతుందంటే ఇంకా విజయవాడ, తెలంగాణ ఆ సైడ్ వానలు వానలు పడుతున్నాయి. మన సైడ్ వర్షాలు పడలేదు కాబట్టి ఇక్కడ వరకు ఉన్నాయి. వర్షాలు పడితే కొంచెం ఫ్లో పెరుగుతుంది. ఇంత ముందుగా మనం ఒక సాంగ్ గురించి మాట్లాడుకునేలా, అదో ఆడ ఈ మధ్యనే చనిపోయాడంట. ఆడ గోరి ఉండదు చూసినారా, అదే స్వామి. చాలా మంచోడంట అనుకుంటున్నాడు, చెప్తున్నాడు. అవునా, ఎట్ట చచ్చిపోయినాడు నా మనిషి?
అవి శాట
చేప అయితే దొరికింది. చేప పట్టిన జిలేబీ ఇది. జిలేబీ చేప ఒకటే ఉన్నింది, ఇంకా ఏం దొరకలే, ఇప్పుడే కదా వేసింది. మళ్ళీ ఇంకొక రౌండ్ వేద్దాం, దాన్ని మళ్ళీ నీళ్ళలోనే వేసి పెట్టేయమని చెప్పినా నేను. ఇంకా రెండు చేపలు పడితే అప్పుడు తీద్దాం, అంత లోపల చెడిపోకన్నా ఉంటుంది. నీళ్ళల్లోనే పెట్టేయమని చెప్పిన. వల ఉంటుంది కదా, పోయే ఛాన్స్ ఉండదు, ఉంటే ఉంటుంది, పోతే పోతుంది. ఛాన్స్ అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పినాం అంతే మనం. మన దరిద్రం ఏంటంటే ఈ ట్యూబ్ ఉండదు చూడు వెనకాల, దీనికి గాలి నీళ్ళ లేకపోతేనే గాలి అంతా వెళ్ళిపోయింది, ఏం లేదు, పంచర్ అయిపోయింది. మళ్ళీ దీన్ని తీసుకొని పోయి పంచర్ వేయించుకొని, ఇప్పుడు టైం నాలుగున్నర అట్లా అవుతుంది సాయంత్రం, పంచర్ వేయించుకొని ఆడనే అన్నం తినేసి పోయేదానికి ఒక ముప్పై కిలోమీటర్లు, వచ్చేదానికి ఒక ముప్పై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు తొప్పింది. మళ్ళీ రిటర్న్ పోతున్నాం. ఇంకా ఇంకా పోయి చేపలన్నా తీసి బయట ఆడదాం, ఏదన్నా ఉన్నట్టు ఉన్నట్టు అని. ఆటో డ్రైవర్, ఆటో జానీ. ఈ దారిలో బైకులు గీకులు ఏం బావో, ఎంతైనా పోతే ట్రాక్టర్లు లేకపోతే ఆటోలే, అంత మించి ఇంకేం లే. బైకులు కూడా స్మూత్ అంటే దెబ్బేస్తాయి. రఫ్ అండ్ టఫ్ ఇంకా పాత బైకులు వాడుకోవాల్సిందే. ఇంకేడ ఇక్కడ దోవలు అయితే ఇటున్నాయి, అన్నీ వంగర టింగర దోవలు, మొత్తం కంప చెట్లు, అడవులు. లొకేషన్ అయితే ఇట్లున్నాయి వ్యూ.
The rice mill. గుట్ట ఎక్కలేకపోతుంది ఇది ఆటో. బాగా పెద్ద గుట్టగానే కొండ కదా ఇది, అడవిగానే ఇదంతా మొత్తం. ఏడంతా వచ్చి ఉన్నాయి నీళ్ళు, వాటర్. ఇప్పుడు వచ్చేసి దిగుతున్నాడు. దిగి దో ఆ విధంగా పోయేసి వలల కాడికి మొత్తం ఆ ట్యూబుకు సెంటర్లో అవతలకి అవతలకి దారం ఒకటి కట్టుకున్నాడు, తాడు తాడు కట్టుకొని ఇంకా కాళ్ళతో ఆడిస్తా ఆడికి పోయినాడు. ఆడికి పోయేసి ఒక్కొక్క చేప తీసుకొని దాంట్లో వేసుకున్నాడు. గోతం మాదిరిగా ఉండదు. వాళ్ళు ఒక్కొక్కటి లేపుకొని ఆ ట్యూబ్ మీద ఈత ఈత కొట్టుకుంటా కాళ్ళు ఆడించుకుంటా దాని మీద వస్తున్నాడు. దీంట్లో అయితే చేపలు అట్టయినా బాగానే కానీ కంపలు అయితే దుమ్ము దుమ్ముగా ఉన్నాయి. కింద కాలు పెట్టే కంపలే చెత్త చెత్తగా లేపుతున్నాడు. పెద్దగా ఏం పడినట్లున్నది. గడ్డ మీదకి వచ్చినాక చూద్దాం మనం కూడా ఏంది పరిస్థితి పంచాయతీని. ఒక్కొక్కటి వల వల పట్టుకొని ఒక్కొక్క చేప తీసేది, దాంట్లో వేసుకొని వచ్చేసేది అంతే. పోయిండాడు లోతు ఫుల్గా ఉన్నది. ఇది పెద్ద పెద్ద వల అంటే ఇది పెద్ద లాంగ్ది ఇది. ఫస్ట్ ఇదైతే తీసేసి మళ్ళీ ఇంకో దానికాడికి పోయేది. దారి కాడ చూడు ఎట్లున్నదో, ఈ దారిలో నుంచి పోయినాడు. ఈ దారిలో నుంచి నడుచుకుంటా పోయి ఆడ దించేసి ఆడ నుంచి అటు పోయినాడు. కంప చెట్లు కూడా ఉన్నాయి లోపల, కిందంతా కంపలు, కంప చెట్లు మొత్తం అంతా ఇది ఉన్నాయి. ఈరోజు ఎంత డిజాస్టర్ అంటే అంత డిజాస్టర్. పొద్దున ఎప్పుడు వచ్చాము, వాడెవడో గాల ఒక చేప పడింది అప్పుడు పడింది. అది నీళ్ళలో పెట్టి పెట్టేదానికి ఎవరో గాలం వేసేదానికి వచ్చి ఆ ఒక్క చేప కూడా వాడు ఎత్తుకొని పోయినాడు. మూడు నాలుగు వలలు వచ్చి ఒక్కటి కూడా లేకన్నా ఎప్పుడో పొద్దున్నే ప పదికి వచ్చి ఒకటే ఒక చేప పడింది. మళ్ళా రెండు చేపలు పడినాయి, ఒకటి కాస్త వాడు ఎత్తుకొని పోయినాడు ఎవరో. ఇది ఒకటి పడింది అబ్బా. ఇది కూడా ప్రాణ ప్రాణంతోనే ఉన్నది. ఇది అరుస్తుంది చూడు, ఇది పిక్ పిక్ అని. ఇది ఇదేం చేపనా? ఇది కూడా జిలేబీనా?
అదే
ఈ జిలేబీలు పడినాయి. ఆ జిలేబీలు కూడా ఒక రెండు. ఈ జిలేబీలు ఏం చేయాలన్నా, ఒక్కటి తీసుకొని పోయే బైసనం అడిగాను, ఒక్కటి తీసుకొని పోతే దీన్ని తీసుకొని పోయి బైసనం పాలయ్యేదానికన్నా దీని లోపల వేసేది మంచిదే అనిపిస్తుంది నాకు.
ఒకటి ఏం చేస్తాము?
దేనికినా ఇదా?
వేసే ఎందుకు ఒకటి
సరేనా, అదే బతుకు బతుకుంటుందని చెప్పి ఇసి పెడతానా, ఎట్ట పోతుందో చూద్దామని చెప్పి.
బతుకొని ఏడ ఇచ్చిపెట్టు, ఏడ ఇచ్చిపెట్టు, ఆ తరపున ఇచ్చిపెట్టు.
తెరపనా ఇసి పెడదాము బతుక్కొని. ఆహా, అడ్రస్లే, అది మ్యాటర్.
ఏడా
పడిందే రెండు చేపలు, ఒకటి ఒకటి ఎత్తుకోమాడు, ఇంకొకటి మనం ఏం చేద్దాం, ఇసి పెట్టేద్దాం అంతే పోనే.
ఎర్రలు ఏడ వేసినాడు వాడు, వాడు చూసినాడు దాంట్లో ఉండిందా.
చేపలకు కూడా కక్కుర్తి పడిపోతున్నారు ఇలా మనుషుల, లేకపోతే మా ఊరల్లో ఇలా. సరేలే, మళ్ళా నెక్స్ట్ వచ్చే వీడియోతో మళ్ళా కలుద్దాం. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.